పదహారు మున్సిపల్ ఆస్తులకు సోలార్ ప్లాంట్ ద్వారా విద్యుత్ సరఫరా చేయుటకు గాను నందలపాడు వాటర్ వర్క్స్ వద్ద సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేయుటకు కౌన్సిల్ వారి ఆమోదం కొరకు కోరుట.
ఇది ఎక్కడ ఏ మున్సిపాలిటీలో లేదు ఇండియాలోనే. మొదటిగా మనం దీన్ని ప్రయత్నం చేస్తున్నాం. ఆల్రెడీ ఈ సోలార్ చేసే వాళ్ళని పిలిపించాం, సర్వే చేశారు. మామూలుగా అయితే మనం ఈ బిల్డింగ్ మీద పెట్టేదానికి మనకు హక్కు ఉంది, చేస్తారు. కానీ నెలకు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు మనకు ఖర్చు వస్తుంది. అదే మనమే సోలార్ పెట్టుకుంటే మన మోటార్లు, మన వీధి లైట్లు, మనకు కావాల్సిన మున్సిపాలిటీకి కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా ఈ సోలార్ మీద. అదిగా ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ కూడా రోజు చెప్తాను ఇంటింటికి పెట్టుకోండి అని. సో దగ్గర దగ్గర సబ్సిడీ కూడా ఉంది. మనకు మొత్తం ఖర్చు అయ్యేది నాలుగున్నర కోటి అవుతుంది. మనము ఇరవై ఐదు నుంచి ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు కడుతున్నాం. ఆ ప్రకారం చూసుకుంటే మనకు మూడున్నర సంవత్సరానికి కంతులు సరిపోతాయి. ఇప్పుడు దేశమంతా దీన్ని ఎంకరేజ్ చేస్తున్నారు. ఇదేం అయిపోయింది అనుకోవద్దండి, మన ప్రతిపాదన పెట్టి పంపించాల. దీనికి సబ్సిడీ కూడా కోటి కోటిన్నర వస్తుంది మనకి. లేదు ఇంకేమన్నా ఇది ప్ర ఫస్ట్ ప్రతిపాదన కాబట్టి మరి ఎమ్మెల్యే గారు సోలార్ మీద ఆంధ్రప్రదేశ్ చాలా ముందు ఉండాలనే సూచనలో ఉంది కాబట్టి కనుక్కుందాం. రేపు ఈయన ద్వారా ఎమ్మెల్యే ద్వారా సీఎం దగ్గర తీసుకుపోయి స్టేట్ గవర్నమెంట్ కూడా ఏదో సబ్సిడీ కోసం కూడా ట్రై చేస్తాం. ఇదేదో అయిపోయిందని కాదు, మనం ప్రపోజల్ పెట్టినాం. లేదు డబ్బులు రావు, దీనికి మార్గం వేరే ఉంది. బ్యాంకులు మన ఆస్తులు ఉన్నాయి, ప్లెజ్ చేస్తే అప్పిస్తారు. దీని మీద మళ్ళీ ఒకసారి డిస్కషన్ చేద్దాము వాళ్ళు. ఎందుకంటే ఈ నెల ఆఖరికి ఈ సోలార్ చేసేవాళ్ళు వస్తారు, కన్సల్టెంట్స్ వస్తారు. దయచేసి అందరు రండి, అందరు కౌన్సిల్ వచ్చి వాళ్ళ ప్రపోజల్ చెప్పండి. ఇది చేసే నెంబర్ వన్ ఇన్ ఇండియాలో ఉంటుంది మున్సిపాలిటీ. ప్రతి ఒక్కరు కూడా సోలార్కి పోతున్నారు. దయచేసి అందరూ సహకరించండి. రేపు మీటింగ్ పెడితే అందరు రాండి దయచేసి, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక సలహా ఇచ్చేదానికి ఉంటుంది. అందుకోసం I request everybody to attend on that meeting. మీ యొక్క సలహాలు మాకు కావాలి. కానీ గవర్నమెంట్ ఇవ్వకపోయినా త్రూ బ్యాంక్ నాబార్డు ఇస్తుందా సార్?
ఇస్తుంది.
అదే ఉంది. మనం కూడా ఒక కన్సల్టెంట్ పెట్టుకుంటున్నాం. ఏదో చేయాలనే ఉద్దేశం ఎక్కువ ఉంది కాబట్టి మీరందరూ సహకరించండి దయచేసి. రైట్.